హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మాత్రం అంటే ఈ కర్రీ మాత్రం పాతకాలంలో చాలామంది చేసేవారు, మన అమ్మమ్మలు నానమ్మలు. టేస్ట్ మాత్రం చాలా బాగుండేదండి. తిన్నా కొద్దీ తినాలనిపించేది, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. మన చిక్కుడు గింజలు ఉంటాయి కదండి, వాటితోటి మాత్రం ఈ కర్రీ చేస్తారు, చాలా బాగుంటుంది. చ ఎవరన్నా తినే తిన్న వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇలా చిక్కుడు గింజలు తీసుకొని వీటిని మాత్రం కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోండి ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి. తర్వాత సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు, అలాగే దూర టమాటాలు అండి. అంటే ఇవి పండు కాదు, కొద్దిగా కచ్చి కచ్చిగా కాయ కాయ ఒగరు ఒగరుగా ఉంటాయి. ఈ టమాటాలు కూడా కట్ చేసుకోండి. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోండి. తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడు గింజలను కూడా తీసుకొని ఇలా చూపించిన విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ కర్రీ చేసుకోండి. కర్రీ కోసం స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు కోసం మాత్రం జీలకర్ర, వీటిని మాత్రం ఆయంతి గింజలు అంటారండి మా సైడ్ మాత్రం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మెయిన్గా ఇందులో ఈ కర్రీ టేస్ట్ కోసం మాత్రం ఇందులో ఇవే వేస్తారు. అలాగే ఇలా మనం కొత్తిమీర తీసుకున్నాం కదండి, ఇలా ధనియాల్లాగా అవుతాయి పచ్చియి, ఇలా నలిచి దీంట్లో వేసుకోండి. కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. అంటే కర్రీ ఫ్లేవర్ ఈ ఇలా పోపు వేస్తేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అంటే మనకి ఇంకా టమాటాలు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మనం నార్మల్గా మనకు ఇప్పుడు దూరగా టమాటా దొరకకున్నా కూడా అంటే ఈ సీజన్లో వస్తాయి కదండి పుల్లటి టమాటాలు, అంటే మన టమాటాలు, అవి వేసుకున్నారంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని కొద్దిగా పసుపు కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా మగ్గేంత వరకు మాత్రం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా మూత తీసుకున్న తర్వాత దీంట్లోనే మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. నేను మాత్రం ఇక్కడ రెండు స్పూన్ల కారం వేస్తున్నాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. చూడండి మీరు ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లోనే మనము ఉడికించి పెట్టుకున్న చిక్కుడు గింజలు కూడా దీంట్లో వేసుకొని కర్రీ చేసుకోండి. ఇవి మొత్తం కూడా ఇలా వేసుకొని దీంట్లోనే కలుపుకోవాలి.
చాలా బాగుంటుందండి. అంటే తిన్నా కొద్దీ, అంటే వేడి వేడి రైస్లో ఈవినింగ్ టైంలో కనుక కర్రీ చేసుకున్నారంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో మాత్రం ఈ కర్రీ సీజన్లో దాదాపు వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ చేసేవారట. మా అమ్మ వాళ్ళు కూడా, అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ కర్రీ చేసేవాళ్ళు. అంటే ఈ సీజన్లో చిక్కుడుకాయలు బాగుంటాయి కదండి, అప్పుడు ఈ కర్రీ మాత్రం చేస్తే చాలా బాగుండేది, తిన్నా కొద్దీ తినాలనిపించేది, అంత బాగుంటుంది. ఇలా సరిపడా వాటర్ పోసుకొని ఒక గుబులు వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. మీకు నచ్చితే కనుక వాటిని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లోనే మనం ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. చూసారు కదా, ఇలా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. అంటే మీకు ఎప్పటికి తెలియకుంటే కనుక, అంటే మీ నానమ్మలు అమ్మమ్మలు కనుక ఉంటే మీ ఇంట్లో ఇలా కనుక ఎప్పుడైనా కర్రీ చేసినా కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం గ్రేవీ అనేది మనకు ఎంత కావాలో అంత ఉంచుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే మనం ఇందులో మసాలాలు కూడా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. మసాలాలు వేయకుండానే కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్ వేలో ఈజీగా అయిపోతుంది కర్రీ. ఎప్పుడు తినని మన పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి ఇంట్లో. ఇలా కర్రీ ఎవరైనా చేసేవాళ్ళ అని కూడా అడిగి తెలుసుకోండి మీ ఇంట్లో. చూసారు కదా, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి వేడిగా ఇలా ఈ కర్రీ చేసుకొని, అంటే పప్పులో, అంటే వేడి వేడి రైస్లో కానీ, లేకుంటే మళ్ళీ మనం తోటకూర చేసుకుంటాం కదండి, దానికి సైడ్గా ఈ కర్రీ చేసుకొని తిన్నారంటే ఇంకా ఇంకో ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు. చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.